నమస్తే అండి వెంకటలక్ష్మి గారు. మనం వెంకటలక్ష్మి గారి తోటకైతే వచ్చామండి. వీరి తోటలో చాలా వింతలో విడ్డూరాలుగా ఉన్నాయి మొక్కలు, మీకు పరిచయం చేస్తాను.
నమస్తే అండి, నా పేరు వెంకటలక్ష్మి అండి. నాకు ఇద్దరు పిల్లలు, బాబు పాప. నేను షాప్ అండి, నా బట్టల షాప్ ఉంది యానంలో.
అవునా, చూసారా, ఇన్ని చేస్తూ గార్డెన్ చేస్తామంటే చాలా గ్రేట్. మాకైతే గార్డెన్ వర్కే సరిపోతుంది. మీరు మీ వర్క్ అండి.
నా పేరు వెంకటలక్ష్మి బతిరాజు. నేను పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తూ ఉంటాను.
అయితే ఇప్పుడు ఇది గార్డెన్ చేయటానికి కారణం వెంకటలక్ష్మి గారా మీరా?
అంటే అది మా అమ్మగారు నుంచి స్టార్ట్ అయింది.
అవునా, అత్తయ్య గారు చూసారా, మనం ఇంట్లో ఎవరో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటే తప్పదండి, మరి ఇంకా అలా వచ్చేస్తుంది అంతే.
తర్వాత దాన్ని వెంకటలక్ష్మి కొనసాగించడం, తర్వాత మేము అలా చేయడం, అదొక వ్యాపకం అయిపోయింది మొక్కలు పెంచడం.
ఇప్పుడు ఇందుకే మొక్కలు ఇంట్రెస్ట్ మీ ఇద్దరిలో ఎవరికి ఎక్కువ?
అదొక
ఇద్దరికి
ఇద్దరికి ఎక్కువ
ఇద్దరికేనే. ఎవరు బాధ్యతగా చూస్తారు?
అంటే వెంకటలక్ష్మి అంటే నేను,
బాధ్యతగా అయితే ఆయనే చూస్తారు, ఎందుకంటే రోజు మొక్కలకు నీళ్ళేని పెద్ద టాస్కే, ఆయనే చేస్తారు అది.
అవునా, అది
కానీ ఈ
నేను
ఎవరో ఒకరికి.
అరేంజ్మెంట్ మాత్రం ఈవిడిది.
మా మొక్కలు
అవునా,
మొక్కలు ఇవన్నీ
నాటడం ఇవన్నీ అయితే నేను చూసుకుంటాను.
మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మనం చూసేద్దాం. వెంకటలక్ష్మి గారి మిద్దె తోటలో చాలా వరకు కొమ్మలతోనే వేశాను అంటున్నారు. కొమ్మలు విత్తనాలతోనేనంటండి. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. అవి ఏంటి, వాటి వివరాలేంటి, ఏమేమి మరి మొక్కలు కొమ్మలతో వేయొచ్చు, విత్తనంతో వేస్తే కాపు వస్తుందా? మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి.
ఒకసారి కొనేసాను 10 డ్రమ్ములు.
అవునా, ఈ డ్రమ్ము మనకి మొక్కలకి బాగానే ఉంటుంది కదండి. ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ డ్రమ్ము మొదలు పెట్టి?
బాగుంటుందండి. 5 years అవుతుందండి.
5 సంవత్సరాలు.
నేను స్టార్ట్ చేసినప్పుడే అది కూడా డ్రమ్స్ కూడా తీసుకున్నాను.
ఆహా, స్టాండ్లు కూడా మీరు.
స్టాండ్లు తర్వాత తీసుకున్నాం, తర్వాత కొనలేదు, చేయించాం, మా అత్తయ్య గారే చేయించారు అది.
ఇది అంట అండి, ఇది అంట.
కాదండి, అదే సీడ్ పడి వచ్చిందేనండి.
అవునా, నేరేడు.
నేరేడు.
నేరేడు అయితే మరి ఇంకా కాపు అయితే
ఈ కాపు కాసినా కాయకపోయినా మనకి కషాయాలు గట్రా పనిచేస్తుందని.
కషాయాలకండి. అవును, ఇది చాలా మంచి మనకి. ఇది దేశవాళీ కదండి, నాటు నేరేడు, ఇది బాగా పనికొస్తుంది మనకి.
అవును, దేశ అవునండి,
అయితే ఇక్కడ మీకు నల్లబాబిల్లా ఉందండి ఇది.
అవును, నల్లబావులేనండి,
మెడిసినల్ ప్లాంట్స్ ఎక్కువ ఉంటాయండి.
ఇవన్నీ అవన్నీ డ్రమ్ములు.
కృష్ణబావులండి అది. ఇవి అదే చెప్పాను కదండి, ఫైబర్ బోట్లు తయారు చేసే దగ్గర ఉన్నారన్నమాట డబ్బాలు.
ఆహాహా, అంజూరా.
అంజీరా
అంజూరా నేను గార్డెన్లో తయారు చేశానండి, గ్రాఫ్టెట్ దీన్ని.
ఇది ఎక్కువ అదే పక్షులు ఎక్కువ తినేస్తాయి, ఏమన్నా మిగిలితే ఒకటే రెండు అలాగే.
అవునా అవునా
నేను ఆరెంజ్ అనుకుంటానండి, ఇది కూడా పడిమలిసిందండి.
అవునా, ఆహాహా.
అదేనండి మామిడి,
అయితే ఇక్కడ ఎంత పెద్ద బొబ్బాయి ఉంది, ఎందులో ఉందండి అది?
అది పెద్ద డ్రమ్లో ఉందండి.
ఆహా, ములగండి ఇది.
ములగ చెట్లు అండి అది.
ములగ కాస్తుందండి.
కాస్తుందండి, మొన్న కోసేసాం. ఇవి ఉన్నాయి కొన్ని చెట్లకి ఉన్నాయండి.
అవునండి. ఇది ఎన్ని రకాల ములగ చెట్లు ఉన్నాయండి? చాలా కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ.
అన్నీ ఒకటే రకం కానీ అంటే 4-5 డ్రమ్ములు వేసామన్నమాట.
అవునా, ఒకే రకం కొమ్మలతో వేశారా?
ఒకే రకం.
గోరింటాకు చూసారా ఎంత చక్కగా చెట్టు అయితే. ఇది కరివేపాకు చెట్టు అనుకున్నానండి, వేప మొక్క.
వేప మొక్క.
ఒక్కొక్క దాంట్లోని 2-3 మొక్కలు ఉన్నాయండి. మరి చాలా ఏమిస్తున్నారో.
గోరింటాకు కూడా కొమ్మ గుచ్చితే వచ్చిందండి.
అవునండి, కొమ్మ వస్తుందండి.
అదిగో అది ఫస్ట్ అక్కడ అది నాటానండి. అది గోరింటాకు కొమ్మ గుచ్చి.
ఆహా, ఇక్కడ చూడండి, ఉన్నదే చిన్న చెట్టు, కరివేపాకు చెట్టులో వచ్చింది.
ఈ ఎవరు ఆయన పేరేం పేరు?
చెట్టు నిండా చిక్కుడుకాయలే. ఇది ఏంటండి? ఇది మన
మామూలు చిక్కుడేనండి. నువ్వు 365 అంటున్నారు అదా?
they
అది కాదండి, ఇది ఏంటంటే అగ్రికల్చర్ వాళ్ళు ఇచ్చినాయండి ఇవి.
వాళ్ళు ఇచ్చినవేనా?
ఆహా, ఎప్పుడు కాస్తుందండి ఇదైతే? మన కాయలు కూడా చాలా బాగా వచ్చాయి.
కాయలు ఈ మధ్యలో బాగా తినేసామండి,
అవునా?
మళ్ళీ గ్యాప్ ఇచ్చింది.
నాకు మాత్రం చింత చిగురు చెప్పండి.
చెట్లు ములగ చెట్టు చూసారండి?
ఇదే మొత్తం విత్తనం అండి అక్కడ అంచి.
ఇది వేరండి, ఇది ఒక్కటే వేరండి. ఇది ఎప్పుడు చెట్టు నిండా కాకుంటుందండి.
ఆహా, ఇదా? అవును, ఇది పొడవు కూడా కదండి కాడ, నా దగ్గర ఉంది.
అవునండి.
బాగుందండి. ఇదే డ్రమ్ములో
అవి కూడా పొడవుగా ఉంటాయి కానీ కొంచెం లావుగా ఉంటాయి.
కొంచెం లావుగా ఉంటాయి. ఇది ఎప్పుడు కాస్తుందండి ఇది?
ఇది సంవత్సరానికి 3 సార్లు కాస్తుంది.
అవునా? సపోటా కూడా ఇక్కడ కూడా గోరింటాకు ఉన్నట్టుంది.
ఈ కొమ్మలు గుచ్చితే వచ్చినవి కదండి.
చిన్న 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 కొమ్మలండి, చిన్న చిన్న కుండీల్లో కూడా గోరింటాకు చాలా బాగుంది.
ఇంకా అలా
అయితే ఇది సపోటా.
సపోటా అండి, ఇది పాల సపోటా అండి.
ఏం సపోటా అండి ఇది? పాల సపోటా. ఎలా ఉందండి తీపి?
చాలా స్వీట్ ఉంటుందండి, రౌండ్గా ఉంటాయి కాయలు, కానీ పెద్ద సైజు పై సైజు మాత్రం చాలా పెద్దవి వస్తాయండి.
కానీ ఇవి తిన్నాక బయట కొన్న టేస్ట్ ఎలాగుంటుందో చూసారా? అసలు ఇంకా మోహం అండి. కానీ ములక్కాయలు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 6-7 కాళ్ళు ఉన్నాయా? చాలు మనకి. మనీ కాసేటప్పటికి కోసేటప్పటికి మనకి రెడీ. దానిమ్మ, దానిమ్మ కూడా చిన్న డ్రమ్ము మట్లేదు.
దానిమ్మ అదే బంగినపల్లి కాయ అండి ఇది.
బంగినపల్లి కాయ. అబ్బా, ఇప్పటికి వచ్చిందండి.
మొన్న సంవత్సరం ఒక కాయ ఇంత కాయ కాసింది.
ఒక కాయ కాసిందా? ఆహా, బాగుంటుంది కదా మన తోటలో మనం ఆనందంగా ఒక్క కాయ కాసిన బ్లాక్ గిన్నె. కానీ మీకు ఆ పెద్ద గిన్నె ఇస్తే అండి డబ్బా ఈ చెట్టుకి సరిపోద్ది, చాలా బాగా కాస్తుంది, సరిపోద్దండి.
అవునండి కాయలే. అవును, ఆ పెద్దది ఇస్తే సరిపోద్దండి.
ఇక్కడ ఇది జేడి పెంట అండి. ఇది
ఉంటుందో తెలియదు.
జామకాయ కాస్తాయండి, సీడ్ని బాగానే కాస్తాయి.
విత్తనం
చిన్న బకెట్ ఇచ్చారు, దీన్ని కూడా అతి తొందరలో పెద్ద బకెట్లోకి మార్చాలి.
అదే
అబ్బాయి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో బిల్లగన్నేరు, తెల్లటి పువ్వులు మనకి ఎప్పుడూ కనిపించేయే కానీ భలే అందంగా ఉన్నాయి కదా, సూపర్ అండి.
ఎప్పుడూ ఉంటాయండి పువ్వులు ఇవి.
ఇక్కడ కూడా ఏదో కంపోస్ట్ ఏదో ఉన్నట్టుందండి.
కంపోస్ట్ కాదండి ఇది, ఏంటంటే అదే లెమన్ గ్రాస్ అంటారు కదా, అది ఒత్తుగా వచ్చేసింది అనమాట.
అవునండి.
ఒత్తుగా వచ్చేసి దానికి గాలి తగలకనుకుంటా ఎండిపోతే అవన్నీ కట్ చేసాను. మళ్ళీని డ్రమ్ము కూడా మార్చాలి, ఇప్పుడు పోయింది.
ఆహా, అవునవును.
కట్ చేసింది ఇక్కడ వేసానండి.
ఇది చూడండి నిమ్మకాయలు ఇది అంటే అండి మొక్క.
అది సీడ్ పడి వచ్చిందేనండి.
అవునా? ఏమండి మీరు చాలా చెట్లు చెప్తున్నారు, అంట్లే కొనాలి అంటున్నాం మనం, కానీ ఇక్కడ విత్తనంతో వేసిన మొక్కలు కూడా చాలా బాగా కాస్తున్నాయండి. చూసారా, చాలా కాయలు అయితే ఉన్నాయి చెట్టు నిండానే.
ఇదైతే ఈ ఈ ఈ టైంలో 100 కాయల దాకా కాసేస్తుంది.
అవునండి, అవును. మీరు ఇచ్చింది కూడా పెద్ద డ్రమ్ము. తర్వాత ఎన్ని సంవత్సరాలు కాసిందండి?
అదొకటి ఇంకో దగ్గరగా 4 పూర్తయిన తర్వాత కాసిందండి.
4 సంవత్సరాలు. అవును, 3 సంవత్సరాలన్నా పడుతుందండి కొంచెం కనీసం. ఇది ఏం చిక్కుడు పోదండి? ఇది చెట్టు చిక్కుడేనా?
అవునండి.
మీకు కంపోస్ట్లో వేసిన మొక్కలు మాత్రం మీరు కాపు ఇంచుమించు కాపు సగం వరకు కూడా ఏమీ వేయవలసిన పని ఉండలేదు.
అవునండి.
చాలా బాగుంది.
చిక్కుడికే పేను పురుగు తప్ప ఇంక ప్రాబ్లం ఏమి ఉండదండి అది.
నల్లపేనండి, నల్లపేను ఏమేస్తున్నారు నల్లపేనుకి మీరు?
అప్పుడు బూడిద వేస్తూ ఉంటామండి.
ఇది ఆహా, బూడిదతో సరిపెట్టేస్తున్నారు చూడండి.
బూడిదని ఇంకా ఒక్కొక్కసారి
ఇది పైనాపిల్.
షాంపూ కలిపి స్ప్రే చేస్తూ ఉంటాం.
ఆహా, పైనాపిల్.
పైనాపిల్ అండి ఇది.
ఈ డ్రమ్ములు కూడా బాగానే ఉపయోగపడుతున్నాయండి, చాలా గట్టిగా కూడా ఉంటున్నాయండి కుండీలు.
ఇది పైనాపిల్ అండి. ఇదేమో అవకాడో చెట్టు
ఆవకాడ కూడా మీరు టిన్నులు వేశారు.
తిని.
ఇదో జామ చెట్టు అండి.
అవునండి, ఇదే జామ. ఆ అవకాడో విత్తనం వేసానండి.
ఇది కూడా దానిమ్మే.
విత్తనం అది కూడా దానిమ్మ.
ఎన్ని చెట్లు ఉన్నాయండి మీకు ఇప్పటికి?
ఏంటండి
దానిమ్మలు ఎన్ని చెట్లు ఉన్నాయి?
దానిమ్మల దగ్గర 6, 7 ఉంటాయండి దానిమ్మ చెట్టు.
అవునా? ఇదేదో వెరైటీగా ఉందండి ఇది.
ఇది కొత్తగా కొన్నామండి మొన్న. ఇది 250 ఎంత తీసుకున్నాడు.
ఆహా, గులాబీ రేక అండి.
గులాబీ రేకనండి.
అబ్బబ్బా, నేను ఇందాక నుంచి బోగనవిల్ల అనుకుంటున్నానండి.
గుత్తులు లేదండి.
చాలా బాగుంది చెట్టు. ఇదంతా కూడా ఇది నల్ల బావిల్లా ఉందండి.
అదేనండి. ఫస్ట్ నేను కొమ్మ తెచ్చి నాటింది ఇదేనండి.
ఆహా ఆహా, కొమ్మ తెచ్చి నాటారా?
అవునండి.
ఇప్పుడు కొత్తగా వింటున్నానండి నేనైతే. వావిలి కొమ్మ బతుకుతుందన్న సంగతి తెలీదు. అయితే నల్ల వావిలి, కృష్ణ వావిలి అన్నారు కదా.
కృష్ణబాబులండి.
పిచ్చుకలు వస్తాయండి మీ తోటలోకి?
వస్తాయండి ఎక్కువ బాగా.
అవునా? అల్లరి చేస్తాయి కదా బాగానే, చేయమంటారా?
<laughs> బాగా చేస్తాయి.
అవును, కానీ మా తోటలోనైతే అండి చిన్న చిన్న ఈ ఏంటిది పువ్వులు కూడా తినేస్తున్నాయండి ఈ మధ్యలో.
ఆహా!
ఇక్కడ ఒకటి నిమ్మ ఉన్నట్టుందండి.
అవునండి.
నిమ్మ.
ఇది మా అగ్రికల్చర్‌లో ఇచ్చినయండి ఇవి.
ఇక్కడ నిమ్మ ఉందండి.
అది కూడా సీడ్ పడి వచ్చిందేనండి.
అవునా?
వావిలి మొక్కలో కూడా ఒక నిమ్మ చెట్టు ఉన్నదండి.
ఆహా, ఇది మళ్ళీ
ఇదండి ఈ రేకమల్లి ఏదో కాడమల్లి అంటారు కదా, పొడవుగా ఉంటుంది పందిరి మల్లి.
అదండి పందిరి మల్లి అండి. పందిరి మల్లి పొడవుగా ఉంటుంది పువ్వు. ఇక్కడ మందారాలు కూడా ఉన్నాయండి. కానీ
మందారాలు అయితే మనం ఒకసారి పెట్టేసిన దాని మొఖం వంకాయ కూడా చూడక్కర్లేదు, అది అలాగే వస్తుంది.
కాకపోతే మిల్లీ బగ్స్ వస్తేనండి మనకి.
దానికి ఎండ ఎక్కువ ఉండాలండి.
కానీ ఒక చిట్టి అడవి అయితే ఉందండి మీ టెర్రస్ మీద.
<laughs>
అడవి అన్నానని మరోలా అనుకోకండి. అడవి అంటే ఇవాళ చాలా ఆరోగ్యమైందని అర్థం. నాకైతే మాత్రం అడవిలో ఉన్న వాళ్ళకి మంచి గాలి వస్తుంది. ఏముందండి, ఇది ఒక పెద్ద సిటీ. ఈ సిటీలో కూడా చక్కగా ఒక అడవిని తలపించేటట్టు మొక్కలైతే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అయితే
ఇది పారిజాతం తెలుసు కదా మీకు?
అవునండి, పారిజాతం.
ఇవన్నీ నేను విత్తనాలు పెడితే వచ్చిందండి.
తోటలో రాగానే గుప్పున వాసన వచ్చేది, వాసన వచ్చే పువ్వులు.
మొన్న ఈ మధ్యలో 2 years ఎంత అవుతుంది, ఇంకా కాపు గట్ట ఏమి రాలేదు కానీ.
ఆహా, ఇదంతా కూడా తులసి.
తులసి అండి, తులసి ఎక్కువ ఉంటుందండి మా దాంట్లో.
తులసి ఉండాలండి, తులసి అందరికీ మనకు అవసరం.
కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి ఉంటుందండి, 3 ఉంటాయి.
మూడే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ వేప చెట్టు ఉంది. లైక్ మనకి
పారిజాతం ఇది సీడ్స్ వేస్తే వచ్చినాయండి ఇవి.
అవునండి, స్వీట్స్ ఆల్రెడీ నేను తెచ్చానండి విత్తనాలు, ఎవరికైనా ఇవ్వటానికని, ఎవరికైనా ఇవ్వటానికని తెచ్చానండి.
అందుకే ఎక్కువ మొక్కలు ఉంటాయి.
ఇది ట్యాంక్ అండి ఇది. ఆహా ఆహాహా, బాగుందండి తోట అయితే.
ఇది ఇంట్లో అద్దుకునే వాళ్ళకి చిన్న ఇంట్లో.
ఈ బ్రహ్మకమలం అండి కదా.
ఇదిగో ఇది దాన్ని ఏమంటారు, బ్రహ్మకమలం అండి. నేను ఆకు తెచ్చి గుచ్చానండి ఇవి.
ఆహా, ఇది కూడా
ఎక్కువ నేను మొక్కలు ఎక్కువ కొనండి, ఎక్కడైనా కొమ్మలు దొరికితే <laughs> తెచ్చి గుచ్చుతాను.
అవునవును, ప్రతిదానికి కూడా స్టాండ్లు ఉపయోగించుకున్నారు.
కొని తక్కువ. ఏమన్నా కొంటే గులాబీ మొక్కలు తప్ప. ఇందులండి ఇది
ఇది విరజాజండి. ఇది ఎన్ని అంతస్తుల నుంచి వచ్చింది చెప్పండి?
3 అంతస్తులు వచ్చిందండి ఇది.
ఒక్క అంతస్తు ఎక్కడానికే మేము చాలా చాలా బాధపడిపోతూ, చాలామంది అంటున్నారు మెట్లు ఎక్కలేమంటారు, కానీ నా 3 అంతస్తులు ఎక్కి ఇది వచ్చింది. మరి వెంకటలక్ష్మి గారు కూడా రోజు వస్తున్నారు, వచ్చి వీటికి పోషకాలు ఎత్తిస్తున్నారు. కానీ తోటలోకి వస్తే మంచి వాసన అయితే వస్తుందండి, చాలా మంచి వాసన వస్తుంది పువ్వులు.
అవునండి, చాలా బాగుంది.
విరజాజి ఉందండి,
విరజాజి ఉంది కానీ కుండీలోనే వేసాం, తీసుకొచ్చాం.
కుండీలో ఉంది. ఇది మాత్రం కింద నుంచి పైకి తీసుకొచ్చారు. బాగుందండి. చిన్న కుండీల్లో కూడా పెద్ద పెద్ద కాయలు కాయించడం. ములక్కాయలు చూసారా? ఏమో ములక్కాయలు కాదు ఇవి, ఇది బొబ్బరి చిక్కుళ్ళు.
ములక్కాయలు కాదు అవి, బర్బాటీలు అంటారు. బొబ్బరి చిక్కు
మీరు బొరబాటీలు అంటారా?
కాదు, మాకు అలా అలవాటే, బొబ్బరి చిక్కుడే అంటారు కానీ.
అవునా అవునా. ఇందులో రెడ్ ఉందండి, రెడ్ ఉంది.
ఆహా,
నేను తెచ్చాను, తేలేదో చూస్తాను. రెడ్ చాలా బాగుంది ఇది.
ఇది అవకాడో మొక్క అండి. ఇది అవకాడో.
ఆహా,
ఇది మొన్న మా వీళ్ళు రాజమండ్రి వెళ్ళేప్పుడు తెచ్చారు మా ఆయన గారు.
కరివేపాకు.
ఇది కరివేపాకు. కానీ నేను సీడ్ పెట్టి పెంచానండి, దీని మీద పెద్దది ఉంది అవకాడో.
ఇగోనండి. అవునా? ఆహా, ఇది ఇంకా పూత రాలేదండి.
ఇంకా అది ఇది దీనికి కూలింగ్ ప్రదేశం ఉండాలంట.
అవునండి. ఇంకా మీకు అక్కడ ఒక మడి ఉంది.
మనం ఎంత లాగినా మళ్ళీ ఏదో ఒక చిన్న మొక్క ఉంటే చాలండి వచ్చేది.
తిప్పతీగ కూడా కొమ్మతో బతుకుతుందండి.
అవునండి.
ఇవన్నీ కూడా యాపిల్ బీరు కాయలు కాస్తుందండి.
గాల్లోనే బతుకుతుంది. కాయలు చాలా స్వీట్ ఉంటాయండి బయట,
అవునండి అవునండి, అవి పెద్ద పెద్ద సైజు ఉంటాయి కాయలు.
చాలా స్వీట్. ఇదిగో చూడండి పిందులు ఉన్నాయి చిన్న చిన్నవి.
అవును. అయితే మీకు కొబ్బరి చెట్లు కూడా భలే ఉన్నాయండి.
ఇదిగో చూడండి కాయలు.
అవునండి, మాకు కూడా మా తోటలో ఎక్కువగా కాసేది ఏదంటే ఇదే చెప్తాను నేను.
నేను కింద కూడా చూసుంటారు మీరు రావి చెట్టుని, బొన్సాయి కింద చేశాను.
చూశానండి చూశాను. అవునండి.
ఇది కూడా మనకి
అవి పడొచ్చింది కూడా మనం ఏమి వేసేయక్కర్లేదు, కట్ చేస్తే మంచిగా గుబురుగా.
అవును, నేను పాతి పెట్టాను కవర్లో.
అవును, అది చూసారా దానికి ఒక చూడండి అంత మనకి మొదలు చూసారా ఎంత బాగుందో అది.
ఈ కుండీ కూడా చిన్నది, దీంట్లో పెట్టిన మనం లావ్ అయిపోయింది అన్నమాట అండి.
అవును, అది ఇప్పుడు ఆ గుండీ పరంగా తీసి అడుగుని కట్ చేసేసుకుంటే మీకు వేరే గుండీలు పెట్టుకోవచ్చు.
అవునండి అవునండి, విత్తనాలు రా
ఎప్పుడు భూమిలోనే ఉంటుందండి పాలకూర.
మీరు పెద్దది చేయించారు. అబ్బా, మన కంటే పెద్దది,
అందరికీ సరిపోతుంది సీడ్స్, అలానే సీడ్స్ విత్తనాలు,
అవునవును, విత్తనాలు, పాలకూర విత్తనాలు,
6 అడుగులు పెరిగింది.
కరివేపాకు. ఇదివరకు శివాలయంలో ఆకాశంలో ఉండేవి ఇప్పుడు చేత్తో పట్టుకుని పువ్వులు కోసేటట్టు ఉన్నాయి. ఎంత అదృష్టం కదా. ఇక్కడ ఇది ప్యాషన్ ఫ్రూట్, ఇది కూడా మనకే డ్రమ్లో వేశారు, ఈ డ్రమ్లో వేశారు.
ఫ్యాషన్ ఫ్రూట్.
కాస్తుందండి?
కాసిందండి, మొన్నే అయిపోయింది కాపు.
అవునా? ఏం కలర్ అండి ఇది?
Green colour, లోపల ఎల్లో కలర్లో ఉంటుంది.
గ్రీనా? ఇది కూడా కొమ్మతో వస్తుంది అన్నారు, ఎంతవరకు కరెక్ట్ అండి ఇది?
ఇది కొమ్మతో రాలేదు, సీడేస్తో వచ్చింది.
అవునా, కొమ్మతో కూడా వస్తుంది అని విన్నాను.
ఏమో నేను ట్రై చేయలేదండి కొమ్మతో ఇంకని, సీడ్స్తో వస్తున్నాయి కదా అని.
అవునా? ఇక్కడ ఏదో గులాబీ విత్తనాలు ఏవో ఉన్నాయి అంటున్నారు, ఎలా వస్తాయండి అసలు?
ఏమో మరి వస్తే ఇది వస్తుందో రాదు
అవునా? అమ్మో నిజమేనండి, ఇదే ఫస్ట్ టైం ఖాళీ చూడటానికి ఇది ఒక కుండలాగా ఉంది. ఇది
ఏమో. పారిజాత విత్తనాలు,
పారిజాత విత్తనాలు చాలా బాగున్నదండి గార్డెన్ అయితే.
నిమ్మ చెట్టు పువ్వులు పూసిందని చూడండి, ఇవి
మందారాలు కూడా, నిమ్మ పువ్వులు, ఇంకా దీని వాసన అండి ఇంకా అమోహం అండి.
బాగుంటాయి.
కానీ ఈ డ్రమ్ములోనే ఇంత పెద్ద చెట్టు మనకి వచ్చింది, బాగుందండి. వావిలి ఒళ్ళు నొప్పులకి చాలా బాగా పనికొస్తుందటండి, చాలా బాగా పనికొస్తుందట.
అవును, ఒళ్ళు నొప్పులు చాలా మంచిదండి. దాంట్లో వాటర్లో స్నానం చేసినా బాగానే ఉంటుంది, కషాయాలు బాగానే ఉంటాయి.
అయితే మీ తోటలో గ్రీన్ మందారాలు కూడా ఉన్నాయి.
వైట్ వైట్ మందారాలు కూడా రకాలు ఉన్నాయండి.
ఇది అవునండి. మరి పువ్వులు మనం ఉదయం సమయం వస్తే పువ్వులు ఉంటాయి. మనం వచ్చింది అనుకోకుండా వచ్చిన ప్రయాణం కదండి. చూశారు కదండి, మనం ఇన్ని రకాల మొక్కల్ని కొమ్మలతో వేయొచ్చని నాకు తెలిసి మళ్ళీ చామంతి మందారం వేస్తామండి ములగ. కానీ నల్లవావిలి కూడా కొమ్మతో వేయొచ్చని చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నిమ్మండి ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి కూడా కాపు అయితే వచ్చింది. మనం విత్తనంతో కూడా వేసి చక్కగా కాయలు కాయించవచ్చు అని నాకు వెంకటలక్ష్మి గారి గార్డెన్ చూస్తే అర్థమవుతుంది. ఒక మిద్దె తోటలో గులాబీ విత్తనాలు కూడా కాయిస్తున్నారు అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. చాలా హ్యాపీ అనిపించిందండి వెంకటలక్ష్మి గారు మీ మిద్దె తోట చూస్తే. Thank you అండి మాకు ఇంత ఓపికగా మీ విలువైన సమయం కేటాయించినందుకు.
మీరు మరి ఇదే వావిలే అడిగారు.
వావిలి వావిలి కొమ్మతో వస్తుందటండి, గుర్తుపెట్టుకోండి.
వావిలి వావిలి నా దగ్గర లేదండి. Thank you.
అందరూ కూడా కొమ్మతో పెంచుకోవచ్చు.
Thanks అండి,
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. బాయ్.
బాయ్ అండి. <laughs>